దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ మరి దినమున చిన్న వర్తమానాన్ని మనం విందాము. మొన్న గడిచిన గడిచిన దినాల్లో మరి గడిచిన వారంలో మనం అసలు పొందుకోవలసినవి ఏంటి, మనం దేవునిలో దేవునిలో ఉండాలి అంటే, పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి అంటే మనం పొందుకోవాల్సినవి ఏంటి, ఏవేవి కలిగి ఉండాలి? నీతి, భక్తి, విశ్వాసం, ప్రేమ, ఓర్పు, సాత్వికము, జ్ఞానము, బుద్ధి, స్నేహితు మంచి స్నేహితులను కలిగి ఉండాలి కదా. అది రెండవదిగా ఏం నేర్చుకున్నాం, మళ్ళీ మనలో చంపివేయవలసిన కార్యాలు ఏంటి ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం కదండి. అదేంటవి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, జస్ట్ I'm teacher కనుక ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, ఓకేనా? మరి జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష, పాపము, ఇవన్నీ కూడా మనలో మనలో ఉండకుండా వాటిని చంపివేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి మూడవదిగా ఈరోజు ఒకటి మనలో నుండి విసర్జించేసేయాలి. మనలో అవి లేకుండా చేసుకోవాల్సినవి ఏంటి, మనం విసర్జించాల్సినవి ఏంటి? దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఒకటి, కోపం విసర్జించాలి, ఆగ్రహం విడిచిపెట్టాలి, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, దూషణ విడిచిపెట్టాలి, బూతులు విడిచిపెట్టాలి, ఇహలోక దుర్మ దురాశలు, ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు, దురాశలు ఉన్నాయి కదా, ఆశలు ఉన్నాయి కదా, దురాశ, ఆ దురాశల్ని విడిచిపెట్టాలి, భక్తిహీనత మరి మరి అది విడిచిపెట్టాలి, శరీరాశలను విడిచిపెట్టేయాలి, శరీరేచ్ఛలతో శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం స్వభావాన్ని మనలో నుండి తీసివేయాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు కూడా మనం ఆడకూడదు. బాహ్య ఎన్ని ఉన్నాయండి బాబోయ్ బాబోయ్ బాబోయ్. మనలోంచి తీసివేయవలసినవి మనం విసర్జించేయాలి వాటన్నింటినీ కూడా. ఇప్పటివరకు నేర్చుకున్నాము, పది నేర్చుకున్నామండి, పది తెలుసుకున్నాం అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు. తర్వాత పదకొండవదిగా చూసినట్లయితే అంధకార క్రియలు, చీకటి పనులు, చీకట్లో జరిగించే అంధకార క్రియలు. అదే అన్య దేవతలు అంటే అన్య దేవతలకు పూజించకుండా మరి జాగ్రత్త పడాలి. నిజమైన దేవుణ్ణి మనం ఆరాధించాలి కదా. నేర్పు లేని మూఢుల వితర్కములు చూడండి, నేర్పు లేకుండా ఉంటారు. మూడులు ఏం చేస్తారంటే వితర్కాలు ఆడతారు. అబ్బా ఏంటో వాదిస్తున్నాము, నేనే గొప్పవాడిని, నాకే తెలివున్నది, నేనే జ్ఞానవంతురాలను, నేనే జ్ఞానవంతుడిని అనుకుంటారు కదా. అటువంటి మూర్ఖులు, అటువంటి మూర్ఖత్వం నేర్పు లేనటువంటిది అది మనలో ఉందేమో, అది కూడా మనం మనం విసర్జించేయాలి. మనలో ఉంటే జగడాలు ఆడకూడదండి ముఖ్యంగా. బాబో కొంతమంది నాయన ఎంత జగడాలు ఆడుతున్నారో చెప్పలేం బాబోయ్, నాకైతే అసహ్యం పుట్టింది. అటువంటి మనుషుల్ని విసర్జించే మనుషుల్నే విసర్జించాను. జగడమాడే మనుషుల జోలికి కూడా మనం వెళ్ళొద్దు, అసలు ఆ మనుషులు విసర్జించేయాలి, ఆ మనుషుల జోలికి వెళ్ళకూడదు. అయితే మనలో కూడా జగడమాడేది ఉన్నది. మనల్ని ఎవరైనా అంటే మనం మాట అంటాం, కానీ మనకు మనమే వాళ్ళ మీద దూకుడుగా వెళ్ళిపోయి దెబ్బలాడలేం కదండి. కొంతమంది దుర్మార్గులు ఉన్నారు, స్త్రీలు మరీ అసహ్యులు ఉన్నారండి స్త్రీలలో. నిజంగా చెప్తున్నా, ఏమనుకోవద్దు దయచేసి.
పురుషులు ఎప్పుడు దెబ్బలాడుకుని భయ భయ అరిచినట్టుగా మనం చూడం, కానీ మన స్త్రీలే ఎక్కువ భయంకరమైన చేష్టలు చేస్తూ ఉంటారు, భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి స్త్రీలు నేను ఎంతో ప్రేమిస్తాను, ఆడపిల్లంటే నాకు మహా ఇష్టం. కానీ ఇటువంటి దుర్గుణాలు ఉన్న పిల్లలంటే నాకు చాలా అసహ్యం అండి. నేను చెప్తున్నాను కదా. సరే, జగడాలు వదిలిపెట్టేయాలి. అపవిత్రమైన వట్టి వట్టి మాటలు మనం మాట్లాడకూడదండి. అవివేక తర్కాలు, తెలివిలేనటువంటి మాటలు తర్కించడం అంటే వాదించడం, ఆ వాదనలు మనము మనలోంచి తీసివేయాలి. కలహాలు, కొట్లాటలు ఉండకూడదు. కొట్లాటలు అనేవి అసలు మనం కొట్లాడకూడదు. జగడములన్నా కొట్లాటలన్నా ఒకటే. జగడం ఆడతారు, జగడం అనేది అదొక డిఫరెంట్. కలహం, ఊరికే కలహ కలహాలు కలహపడటం అదొకటి. మరి వివాదములు, అబ్బా వాదించుకోవటాలు, ఒకటే వివాదం. ఓ వాది ఒక మాట అంటే ఇంకో మాట, ఇంకో మాట అంటే ఇంకో మాట, ఒక మాటకు మాట పొంతన లేకుండా వివాదిస్తూ ఉంటారు, వివాదనలు పెడుతూ ఉంటారు. అటువంటి మనలోంచి తీసివేయాలి. కుల భేదాలు, అబ్బో కులం కులాల భేదాలు, కుల భేదాలు, మత భేదాలు, ఎన్ని భేదాలు ఉన్నాయండి. రంగుల భేదాలు, అవన్నీ అబ్బా విమతములు ఎన్ని భయంకరమైనవి ఉన్నాయో చెప్పలేమండి. ఇవన్నీ ఇంత దుర్గుణాలు మనం కలిగి ఉంటున్నాము. కుల భేదాలు, మత భేదాలు, వీటిని విసర్జించకపోతే మనలను అపవి ఇవి మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటాయి. ఇవి మనలో ఉండకూడదండి. ఎన్ని ఉన్నాయో చూసారా? మొత్తం ఒక ఇరవై వరకు చెప్పానండి. ఒక ఇరవై ఎన్ని ఉన్నాయి మన దగ్గర, ఇంకా ఉన్నాయి. లెక్క తీస్తే బోల్డ్ ఉన్నాయి, రకరకాలుగా చెప్పుకోవచ్చు. మనలో ఉన్న దుర్గుణాలు, ఇటువంటి చెడ్డ గుణాలు, చెడ్డ మాటలు, చెడ్డ వితర్కాలు, జగడాలు, కలహాలు, ఏంటి వితండవాదాలు, వితండంగా వితండంగా వాడుతుందమ్మో, ఇది వితండమమ్మ, ఇది బాబోయ్, దీంతో మాట్లాడకూడదు అంటారు చూసారా? అటువంటి వితండ వాదనలు కూడా మనం పెట్టుకోకూడదండి ఎదుటి వారితో. ఎవరు వాళ్ళలో అది కనపడి అనుకుంటే ఆ మనుషులను దూరంగా పెట్టాలి మనం. వాళ్ళు వాళ్ళు చాలా అసహ్యులు, దేవునికి ఇష్టమైన బిడ్డలు కానీ కారు వాళ్ళు. కాబట్టి అటువంటి జగడాలు ఆడేవాళ్ళు, కలహాలు ఆడేవాళ్ళు, పెద్ద చిన్న లేకుండా మాట్లాడేవాళ్ళు, వీళ్ళందరూ దేవునికి దూరస్తులే. చాలా దేవుని బిడ్డలు అనుకుంటున్నారు, చాలా దేవుని పూజ చేస్తున్నారు, దేవుడు అన్ని ఇచ్చేస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ ఇది భూలోకం, నువ్వు అపవిత్ర అపవిత్ర అపవిత్రాత్మ నీకు అధికారిగా ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఇన్ని చెడ్డ గుణాలు, ఇన్ని దుర్గుణాలు కలిగి ఉంటే మనల్ని ఎవరు వెళ్తున్నారు, మనల్ని ఎవరు పరిపాలిస్తున్నారని అర్థం చేసుకోవాలండి మనం. అపవిత్రాత్మ పరిపాలిస్తుంది మనల్ని, ఈ భూలోక దేవత మనల్ని పరిపాలిస్తుంది. కాబట్టి ఇవన్నీ ఏమీ లేకుండా ఒకరి జోలికి వెళ్లకుండా మరి మరి ఎదుటివారు తింటే వార్చలేరు, ఎదుటివారు ఉంటే వార్చలేరు, ఎదుటివారు మంచి బట్ట కట్టుకుంటే వార్చలేరు, ఎదుటి వాళ్ళు అసలు వాళ్ళ ఇంట్లో ఉండడం కూడా ఇష్టపడరు. ఎంత దుర్మార్గపు స్త్రీలు ఉన్నారండి. స్త్రీకి స్త్రీనే ఏంటి విరోధి కదా. అమ్మో ఎంత ఘోరం అండి. పురుషులు మాత్రం అలా ఆడరండి, దెబ్బలాడుకోరు. ఒకవేళ మాట మాట కూడా మౌనం అయిపోతారు, వాళ్ళు సపరేట్ అయిపోతారు. కానీ మగవాళ్ళు భయంకరంగా కొట్లాడింది నేను ఎక్కడా చూడలేదు. ఒక కుటుంబంలో ఉందంటే, ఒక కుటుంబంలో ఉంటున్నారంటే ఇదివరకు రోజుల్లో ఎంత భయభక్తులతో మిసిలారండి కోడళ్ళు, ఇదివరకు ఎంత చక్కగా ఉన్నారండి, ఒక తల్లిగా తండ్రిగా చూసుకునేవాళ్ళండి. ఇప్పుడు బరి తెగించిన ఆడవాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు బరి తెగించిపోయారు. తిండి ఎక్కువైపోయింది, ఉద్యోగం వచ్చేసింది, ఇంకేంటి అన్ని రకరకాల వచ్చేస్తున్నాయి నాకు అన్నీ ఒకదాని మీద ఒకటి అనుకుంటున్నారేమో బిడ్డలారా. ఒకనొక దినాన పాతాళ లోకంలో తొక్కబడతారు, జాగ్రత్త. అంత గర్వము, అంత మదము, అంత పొగరు ఒగరు పెద్దవాళ్ళ దగ్గర చూపించకూడదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ నేను ఒక కోడల్నే, నువ్వు ఒక కోడలివే, నేను ఒక అత్తనే, నువ్వు ఒక అత్తవే, నువ్వు ఒక తల్లివే, నేను ఒక తల్లినే. అవి ఎందుకు గమనించుకోరండి? రేపటి దినాన మా తాత తన్నిన బోలు తలకాడే ఉంటుంది. జాగ్రత్త సుమండి, జాగ్రత్త జాగ్రత్త. దేవుడు ఏ చిన్న పని ఇచ్చినప్పుడు బాధ్యతతో నువ్వు మరి చేయాలి. ఆ బాధ్యత లేని పనులు చేసి బాధ్యత లేకుండా నువ్వు ఉన్నావంటే దేనికి దేనికి పనికి వస్తావు నువ్వు? ఈ లోక దేవతలను పూజించడానికి పనికి వస్తావు. ఈ లోకంలో అష్టైశ్వర్యాలు కలిగి సుఖించి ఆఖరికి పుచ్చిపోయి చచ్చిపోతారంతేనండి ఇటువంటి వాళ్ళు. నేను చెప్తున్నాను కదా, ఇదివరకు రోజుల్లో అత్తమామలను గౌరవించారు, తల్లిదండ్రులను ప్రేమించారు. తల్లిదండ్రులు ఇంటికి వచ్చారంటే ఎంతో చక్కగా ఉండేవాళ్ళు, అత్తమామలతో ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి. పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అయిపోతా, ఎప్పుడు పిల్లలకి కనేద్దామా, ఎప్పుడు గబగబా మూడో రోజు మూడో సంవత్సరం రాకుండా గబగబా స్కూళ్ళకి పంపించేద్దామా. మన దగ్గర ఎవరు ఉండొద్దండి. మళ్ళీ ఒక అత్త ఉండొద్దు, ఒక మామ ఉండొద్దు, ఒక ఎవరు ఉండొద్దు. మన అమ్మ బాబు ఉంటే చాలా. ఏమనుకుంటున్నారు ఆడపిల్లలారా, ఏమనుకుంటున్నారు? ఒక ఇంటికి కోడలుగా వెళ్ళినప్పుడు ఆ ఇంటిని పరిపాలించాలి నువ్వు, నీ అమ్మ బాబుని కాదు, నీ తల్లిదండ్రులను కాదు. జాగ్రత్త, ఇది వేదంతో కూడి నేను మాట్లాడుతున్నాను. నా ప్రియమైనటువంటి అక్క చెల్లెళ్ళారా, నా ప్రియమైనటువంటి ఆత్మీయ కుమార్తెలారా, నా ప్రియమైనటువంటి నా నా ప్రి నేను అధికంగా ప్రేమించే ఆడజాతి వారికి నేను ఒక మంచి సూచనగా చెప్తూ ఉన్నాను. జాగ్రత్త సుమండి, దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఓ పుట్టిన కాడ నుంచి బైబిల్లోనే ఉన్నారు, అవి వింటూనే ఉన్నారు. వినరండి, తల్లిదండ్రులు బోధనలు చేస్తుంటారు అందరికీ, అందరికీ నీతులు నేర్ నేర్పిస్తారు, తమ పిల్లలు నేర్పించుకోలేరు. ఎందుకని వాడు ఓ బోధిస్తూ ఉంటారు. ఈయన ఓడు ఉంటున్నాడు కదా బాగా నేను చెప్పేస్తున్నాను, ఆడు వింటున్నాడు, ఆడు భక్తిపరుడు అయిపోతాడు. నీ పిల్లలు ఎంత రోత జీవితంలో ఉంటున్నారు నువ్వు ఒక్కసారి గమనించావా? గమనించలేకపోతున్నారు. వాక్యం చెబుతున్నాం, మేము పాస్టర్లం అయిపోయాం, పాస్టమ్మలం అయిపోయాం అనుకుంటున్నాం. పాస్టమ్మల నోటి నిండా బూతులేనండి. పాస్టర్ల కొంపలోనే ఉందండి చిచ్చంత అసహ్యంగా, రోతంతా అక్కడే ఉంటుంది. నిజంగా నాకు అంత కడుపు మండిపోతుంది. నేను చూస్తూ ఉన్నాను కనుక నేను చెప్తూ ఉన్నాను. జాగ్రత్త సుమండి, జాగ్రత్త. ఇప్పటికైనా మీ పిల్లలకు సరైన విధానం నేర్పించుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎన్నున్నాయి మనలో గుణాలు? కోపం తీసేసుకోవాలి, విసర్జించాలి. కోపం అనేది రావద్దు. పెద్దవాళ్ళంటే చిన్నవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పెద్దవాళ్ళకు కోపం రాదా? పెద్దవాళ్ళు కోపగించుకోవాలి. మనకంటే చిన్నవాళ్ళు మనల మీద మన మీద కోప కోపగించుకొని మనం కాళ్ళతో దాన్ని మనల్ని చీపురులతో కొట్టి పెద్దవాళ్ళని ఇది చేస్తే పెద్దవాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ తల్లిదండ్రులకు సమ్మగా ఉంటుంది. కానీ చాలా తప్పు. నీ కూతురుని ఒకసారి గద్దించి రెండు దెబ్బలు వేస్తే కానీ మీ పిల్లలు బాగుపడరు. జాగ్రత్త. అత్తగారి ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఎన్ని వేషాలు వేస్తే కుదురుతున్నాయా? కానీ మళ్ళీ తిరిగి ఏం చేస్తున్నారు? అత్తగారు వేధింపులు ఎక్కువైపోయినాయి. అత్తగారు నిన్ను నువ్వేమనుకోకుండా నీ అత్త ఏమనదు.
సొంత బిడ్డగా స్వీకరించుకుంటారే ఇళ్ళకి మనల్ని. కాబట్టి అటువంటి వాళ్ళకి చేస్తేనే, మరి వాళ్ళని ఆదరిస్తేనే, నువ్వు ఆడపిల్లవి, ఎక్కడ పిల్లవి, అక్కడ పిల్లవి. ఆడపిల్ల అంటే ఆడది కాదు, అక్కడది అక్కడిది అక్కడ పిల్ల అని అర్థం. అది గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం మనం ఆడవాళ్ళం. జాగ్రత్త. ఈ కోపం అనేది, ఆ ఆగ్రహం అనేది, ఆగ్రహం అన్న కోపం అన్న అన్నీ ఒకటే. ఈ దుష్టత్వ గుణాలు, ఈ దూషణ దూషణ చేయటం అనేది, బూతులాడడం అనేది, మరి ఇహలోక దురాశలు, ఇహలోకంగా బాబా సంపాదించారు, డబ్బు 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 తిని తినక అంత పాచితనం, అంత నిష్ట నికృష్టపు దరిద్రపు పిసనారితనం కలిగి ఉంటారు. ఎంత దరిద్రం అండి ఇది. మరి కాబట్టి అంటున్నాడు, భక్తిహీనతలే భక్తిహీనత భక్తిహీనులే ఇవన్నీ చేసేది. కాబట్టి భక్తి కలిగిన వారు ఎవరు కూడా ఇటువంటి పనులు చేయరండి. శరీరాశలు, శరీర ఇచ్చలతో కూడినటువంటి స్వభావం కలిగిన వారు ఉన్నారండి. అట్లాగే అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు మానేయాలి. ఎప్పుడు సమయం దొరుకుద్దా, ఎప్పుడు ముచ్చట్లు పెడదామా, ఇద్దరు ఆడవాళ్ళు చేతి ఎన్నో ముచ్చట్లకి తెల్లారిపోయినా తీరవన్నమాట. ఇద్దరు ముగ్గురుంటే ఇక మరీను. అట్లాగే మూడు సిగలు కలిసినాయి అంటే ఇక మో ముప్పేట ముట్టేట నట్టేట ముంచేసినట్టే. ఎందుకని ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మన ఆడవాళ్ళని ఎంత జాగ్రత్తగా ఉంటే మనకంత మంచిది. మంచి పేరు తెచ్చుకోవటానికి చాలా చాలా టైం పడుతుందండి. చెడ్డ పే చెడ్డ పేరుకి చెడ్డ పేరు క్షణంలో పోద్ది మనకి. ఎంత ఓపిక పట్టి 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 ఒక క్షణంలోనే మన మంచి పేరంతా పోతుంది. కాబట్టి జాగ్రత్త. మరి అసూయ, అపవిత్రత, మరి అంధకార క్రియలు, చీకటి పనులు, ఎదుటివారికి ఎదుటివారికి ఏమంటారు, ఎదుటివారికి ఏం కల్పిస్తారు, ఎదుటివారికి ఆపదలు కల్పిస్తున్నారు. అటువంటి చెడు పనులు చేయకుండా జాగ్రత్తగా ఇవన్నీ విసర్జించాలని నేను మనవి చేసుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు నా ఆడబిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.